శ్రీమాత్రే నమః. అంతర్వాణి ఈరోజు మనదిగా భావించవచ్చును. మనకు లాభం కలిగించే పనులు చేయవచ్చును. మనతో ఉన్నవారికి ప్రయోజనము కలిగించే మంచి పనులు చేయవచ్చును. ఏ పనులు చేయడం ద్వారా మనకు ఆనందం, ఆరోగ్యం కలుగుతుందో ఆ పనిని అత్యంత శ్రద్ధాశక్తులతో చేయగలిగిన వ్యక్తి మాత్రమే ఈ సమాజానికి శక్తిలా మారగలుగుతాడు. భిన్నముగా చేస్తే కేవలం సామాన్యమైన మనిషిగానే, ఎందుకు పనికి ఉపయోగపడని వాడిగానే మిగిలిపోతాడు. ఈ మనిషికి మాత్రమే ఉన్న జ్ఞానం విచక్షణా జ్ఞానం. వివేకంతో ముందుకు సాగిన నాడు ఈ మనిషికి విలువ వస్తుంది, విలువ ఉంటుంది. ఆ విధముగా జీవన విధానం ఉండడమే యోగ జీవితం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మనం మనిషిగా బ్రతకాలంటే, మనం మనిషిగా బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే, మనుగడ సాగించాలంటే తోటి మనిషిని మనవాడిగా, తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి, భావించి ప్రేమించాలి. ఆ ప్రేమను ఆస్వాదించాలి, ఆ ప్రేమను ఆస్వాదించాలి. ఆనందం పొందాలి, ఆనందం పొందాలి. అంతరంగములో అంతరాలను తుడిచి, అంతరంగములో అంతరాలను తుడిచి ఆత్మారాముని దర్శించి పూజించాలి, ఆత్మారాముని దర్శించి పూజించాలి. మనం మనిషిగా బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి, తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి. అవనిలోని అందాలన్నీ, అవనిలోని అందాలన్నీ ఆ దైవానికి రూపాలని, ప్రతిరూపాలని, ఆ దైవానికి రూపాలని ప్రతిరూపాలని గుర్తెరిగి జీవించాలి, గుర్తెరిగి జీవించాలి. మనం మనిషిగా బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి, భావించి ప్రేమించాలి.
అందరిలోనున్నది, అందరిలోనున్నది, అందులో దాగి ఉన్నది, అందులో దాగి ఉన్నది ప్రేమ జ్యోతి అని గుర్తించి, ప్రేమ జ్యోతి అని గుర్తించి ప్రియముగా దర్శించాలి, ప్రియముగా దర్శించాలి. మనం మనిషిగా బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి, భావించి ప్రేమించాలి. అణువణువులోన అణువణువులోన అనంత శక్తిగా, అణువణువులోన అనంత శక్తిగా ఉన్నది, అందరినీ నడుపుతున్నది, ఉన్నది అందరినీ నడుపుతున్నది మానవతా శక్తి అని, మానవతా శక్తి అని గుర్తెరిగి మనం ఆరాధించాలి, మనం ఆరాధించాలి. ఈ పుడమి తల్లి పుత్రులమని గుర్తించాలి, ఈ పుడమి తల్లి పుత్రులమని గుర్తించాలి. మనం మనిషిగా బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే తోటి మనిషిని మనవాడిగా, తోటి మనిషిని మనవాడిగా భావించి ప్రేమించాలి. ఆ ప్రేమను ఆస్వాదించాలి, ఆనందము పొందాలి, ఆనందము పొందాలి, ఆనందము పొందాలి. జై గురుదేవ్. రచనా గానం సాయి మణి ప్రియ.